బటర్ఫ్లై డిజైన్ తో చాలా బాగుంది. ఇలా మనం వేసాము అంటే అర్థం చేసుకోవచ్చు ఆ శారీ బాగుంది. ప్రతిదీ బాగున్నాయండి. మంచి ఫ్యాబ్రిక్స్ వచ్చాయి. బ్లౌజ్ ఇది శారీ చాలా లైట్ వెయిట్, మొత్తం ఫ్యాన్సీ శారీ అన్నమాట. ఇవన్నీ డిజైనర్ పీస్. దుపట్టాతో కలిపి 850కి షిబోరి డిజైన్ అయితే వస్తుంది.
మీద వస్తుంది.
అండ్ బ్లౌజ్ కూడా ఇలా డిజైనర్ బ్లౌజ్ అయితే వచ్చింది. చెక్స్ ప్యాటర్న్ తో వస్తుందండి. ఇట్లా ఉంటుంది. సో దీనిలో కూడా మనకి కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి, చూద్దాం. ఈ రోజు మనం సుజిని ఫ్యాషన్స్ కి అయితే వచ్చేసామండి. విజయవాడలోనే ఫస్ట్ టైం అన్నమాట మనం ఇక్కడ నుంచి అయితే వీడియో షేర్ చేస్తున్నాను. ట్రస్టెడ్ అండి. ఎవరైనా ఆన్లైన్ లో తెప్పించుకోవాలి అనుకుంటే తెప్పించుకోవచ్చు.
ఆన్లైన్, ఆఫ్లైన్ రెండు ఉన్నాయండి. విజిట్ చేసైనా తీసుకోవచ్చు.
శ్రావణ మాసం ఆఫర్స్ లో మనకి కొన్ని శారీస్ అయితే చూపిస్తున్నాను. ఇవన్నీ ఏంటంటే మనకి మిక్స్డ్ లో వస్తాయండి. ఒక్కొక్కటి ఒక్కొక్క ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. ఇట్లా అన్నమాట. ఇదిగోండి. ఇది వచ్చేసి నావీ బ్లూ కలర్ కి మనకి ఇక్కడ డిజైన్స్ వస్తాయి అన్నమాట. పోచంపల్లి అంటారు కదా, ఇది బ్యాక్ సైడ్ ఉంది. ఇట్లా ఇటు సైడ్ శారీ వచ్చి ఇలా ఉంటుందండి శారీ. అంతే ఇలా ఉంటుంది. చాలా లైట్ వెయిట్ ఉంటుందండి శారీ అయితే. ఇది పళ్ళు, ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. కలర్ అయితే అసలు చాలా బాగుంది. ఈ శ్రావణ మాసంలో మంచి రీజనబుల్ కాస్ట్ లో శారీస్ చూస్తున్నాం. ఇవి వచ్చేసి మనకి 900 వరకు ఉంటదండి బయట అయితే. ఇక్కడ వచ్చేసి మనకి ఓన్లీ 500 రూపీస్, 550 రూపీస్ కే వస్తుంది. వీటిలో ఇంకా కలెక్షన్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉంది. ఇప్పుడు చూపించేవన్నీ కూడా 550 రూపీస్ లోనే ఉన్నాయి. ఇట్లా అన్నమాట. లైట్ కలర్స్ కావాలన్నా ఇది వచ్చేసి మనకి చందేరి లెనిన్ స్టైల్లో ఉంటుంది. లెనిన్ చందేరి వస్తుంది. ఇంకొకటేమో సాఫ్ట్ సిల్క్. ఇవన్నీ సింగిల్ సింగిల్స్ ఉండటం వల్ల మనకి కాస్ట్ అయితే ఇస్తున్నారండి ఈ శ్రావణ మాసం ఆఫర్ లో ఓన్లీ 550 రూపీస్ కి. దీనిలో వచ్చేసి మనకి ఇది ఒక శారీ కూడా అవైలబుల్ గా ఉంది. ఇట్లా డిఫరెంట్ కలెక్షన్ అన్నమాట ప్రతిదీ కూడా. ఇది చూడండి, ప్యారెట్ గ్రీన్ కలర్, పూజలకి వాటికి బాగుంటుంది. నెక్స్ట్ ఇది ఒక మోడల్, గ్యాప్ బోర్డర్ రుద్రాక్ష టైప్ లో వచ్చింది మోడల్ వచ్చేసి. అండ్ నెక్స్ట్ ఇది ఒకటి ప్లెయిన్ వచ్చేసి చిన్న బార్డర్ వస్తుందండి, పెద్దవాళ్ళకి బాగుంటది. నెక్స్ట్ వచ్చేసి ఇది పేస్టల్స్ ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంటదండి. ఇది లెనిన్ టిష్యూ వస్తుంది అనమాట. చాలా డిఫరెంట్ గా ఉంది సారీ. ఓన్లీ 550 రూపీస్ ఇక్కడ వరకు. సో ఇప్పుడు వచ్చేసి మనం ఇంకా కాస్ట్లీ సారీస్, ఇవి కూడా మనకి ఆఫర్ ప్రైస్ లో ఇస్తున్నారండి. ఇవి జూట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. జూట్ మీద షిబోరి డిజైన్ అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా ఇలా డిజైనర్ బ్లౌజ్ అయితే వచ్చింది. చెక్స్ ప్యాటర్న్ తో వస్తుందండి. ఇట్లా ఉంటది. ఫ్యాబ్రిక్ అయితే అసలు చాలా బాగుంది. జూట్ వస్తుంది ఫ్యాబ్రిక్. ఇది వచ్చేసి మనకి పళ్ళు. సారీస్ అయితే చాలా రీజనబుల్ కాస్ట్ లో ఉన్నాయండి. ఇది పళ్ళు అండ్ షిబోరి డిజైన్ తో మనకి శారీ మొత్తం ఇలా ఉంటది.
ఇలా అన్నమాట. చాలా చాలా రీజనబుల్ కాస్ట్ లో. అండ్ ఫ్యాబ్రిక్ వచ్చేసి నిజంగా చాలా బాగుందండి. ఇది పైన చిన్న బార్డర్ వస్తుంది, కింద వచ్చేసి పెద్ద బార్డర్ వస్తుంది. నిజంగా ఎవరికైనా బాగుంటదండి శారీ. ఒకసారి చూపిస్తాను. చాలా లైట్ వెయిట్ అండ్ ఫ్యాబ్రిక్ నిజంగా చాలా చాలా బాగుంది. ఇట్లా ఉంటది. నా బ్లౌజ్ కూడా సెట్ అయిపోయింది అలాగే. సో చూసారు కదా, ఇట్లా ఉంటుందండి శారీ. చాలా బాగుంది, ఫ్యాబ్రిక్ బాగుంది. దీనిలో కలర్స్ ఉన్నాయి, మోడల్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి ఓన్లీ 700 రూపీస్ లోనే అవైలబుల్ గా ఉంది. సో చూసారు కదా, దీనిలో కలర్స్ చెప్తాను. అంటే కలర్సే కాదు, డిజైన్స్ కూడా చేంజ్ అవుతూ ఉంటాయి. ఇట్లా అన్నమాట. చాలా మంచి ఆఫర్ అండి, మళ్ళీ మళ్ళీ రావు. చక్కగా అంటే మీరు విజిట్ అయితే లేదు, ఆన్లైన్ లో తెప్పించేసుకోవచ్చు. ఇవి colours, designs. Pink and blue colour అండి. ఇది కూడా చాలా బాగుంది చూడండి. ప్రతిదీ బాగున్నాయండి. మంచి ఫ్యాబ్రిక్స్ వచ్చాయి. బ్లౌజ్ కూడా ఉంటుంది. విజయవాడలోనే ఇలా ఉంటది. ఇంకొకసారి ఇది వచ్చేసి మనకి ఇది ఒక డిఫరెంట్ స్టైల్ అండి. ఇది కూడా బాగుంది శారీ, చాలా బాగుంది ఫ్యాబ్రిక్. ఇలా ఉంటది. మంచి స్కై బ్లూ కలర్ అండి. ఇదిగోండి, చాలా డిఫరెంట్ గా ఉంది కదా. ఎవరికైనా బాగుంటది, పెద్దవాళ్ళని లేదు చిన్నవాళ్ళని లేదు, ఎవరికైనా బాగుంటుంది. ఇది కూడా మనకి 700 రూపీస్ లోనే ఉందండి. చూసిన వెంటనే తీసుకోండి, ఎందుకంటే అయిపోతూ ఉంటాయి, కలర్స్ ఎక్కువ లేవు కాబట్టి త్వరగా అయిపోతాయి. ఇవి కూడా ఫ్యాబ్రిక్స్ నిజంగా చాలా బాగున్నాయండి. ఓన్లీ 700 రూపీస్ లోనే ఉన్నాయి. నెక్స్ట్ ఇది కూడా 700 rupees only, shibori design. Next వీటిలోనే ఇంకా 700 రూపీస్ లోనే మనకి ఇంకా ప్యాటర్న్ వేరే వచ్చాయన్నమాట. కలంకారీ డిజైన్స్ ఇవి. ఇవి కూడా మనకి 700 రూపీస్ లోనే ఉన్నాయండి. ఇవి కూడా చాలా మంచి ఫ్యాబ్రిక్స్ వచ్చాయి. ఇవి నిజంగా చెప్పాలంటే 2000 లో కూడా ఉంటాయి ఈ శారీస్, ఈ డిజైన్స్. సో ఇప్పుడు మనకి రీజనబుల్ కాస్ట్ లో 700 రూపీస్ లోనే వస్తున్నాయి. చూడండి, ఫ్యాబ్రిక్ చాలా స్మూత్ ఉంటది, డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుందండి, బ్లౌజ్ పీస్. పళ్ళు చూద్దాం మనం. ఇదిగోండి పళ్ళు, నిజంగా డిఫరెంట్ అండి, డిఫరెంట్ ప్యాటర్న్ అన్నమాట. ఇలా వస్తుంది డిజైన్. దీనికి వచ్చేసి మనం ఒక్కసారి చూద్దాం. చాలా బాగుంది. మహేశ్వరి సిల్క్ వస్తుందండి ఇది. మనకి క్లాత్ వచ్చేసి మహేశ్వరి సిల్క్ వస్తుంది. ఇదిగోండి ఇలా ఉంటది. లుక్ చూస్తే తెలుస్తుంది మీకు. ఇలా ఉంటుందండి. నిజంగా చాలా బాగుంది శారీ. కలర్ బాగుంది అండ్ ఫ్యాబ్రిక్ కూడా బాగుంది. మహేశ్వరి సిల్క్ అన్నమాట. సో ఇవి కట్టే వాళ్ళకి తెలుస్తుంది. 2000 ఎబోనే ఉంటాయి ఈ శారీస్ అయితే. ఇప్పుడు మనకి ఆఫర్ లో ఇస్తున్నారండి, ఓన్లీ 700 రూపీస్. సో దీనిలో కూడా మనకి కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి, చూద్దాం. ఇలా అండి.
ఇది ఒక డిజైన్. నెక్స్ట్ ఇది పేస్టల్స్ ఇష్టపడే వాళ్ళకి ఇది కూడా బాగుంటది. ఇది ఒక డిజైన్. నెక్స్ట్ దీనిలోనే ఇంకొక కలర్, ఇంకొక డిజైన్ ఇలా అన్నమాట. కలంకారీ ప్యాటర్న్ వస్తుంది ఇట్లా అండి. ఓపెన్ చేస్తే ప్రతిదీ బాగుంటది, కానీ ఫోల్డింగ్స్ పోతే తీసుకోవడానికి ఇష్టపడరు కదా మళ్ళీ, అందుకని నేను ఓపెన్ చేయట్లేదు. వీటిల్లోనే ఇప్పుడు మనం ఫస్ట్ ఓపెన్ చేసిన దానిలో ఇది ఒక డిజైన్. నెక్స్ట్ బ్లాక్ ఇష్టపడే వాళ్ళకి బ్లాక్ అండ్ మెరూన్ షేడ్. ఇది వచ్చేసి ఇలా ఫ్లవర్ డిజైన్ వస్తుంది. నెక్స్ట్ ఇది ఒక డిజైన్ అండి, జిగ్జాగ్ ప్యాటర్న్ లో వస్తుంది. దీనిలోనే ఇంకొక కలర్ కూడా ఉంది. ఇది కూడా 700 రూపీస్ లోనే. సో ఇవన్నీ 700 రూపీస్ లోనే అవైలబుల్ అండి. మనకి నిజంగా బయట అయితే దొరకవు 700 రూపీస్ లో ఈ శారీస్. ఇట్లా ఉన్నాయి. ఇవి 700. ఇదిగోండి, ఇవన్నీ కూడా 700 రూపీస్ లో అవైలబుల్ గా ఉన్న శారీస్ అండి. మిస్ చేసుకోవద్దు, ఎందుకంటే మిస్ చేసుకుంటే ఇలాంటి ఆఫర్లు మళ్ళీ ఇలాంటి శారీస్ అయితే దొరకవు. ఓన్లీ 700 రూపీస్. వెంటనే ఓన్లీ ఆన్లైన్ అండి, ఆన్లైన్ లో తెప్పించేసుకోవచ్చు. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. శారీకి ఎంత అనేది వెయిట్ ని బట్టి ఉంటది. ఒకసారి స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్ ని కాంటాక్ట్ చేయండి, డీటెయిల్స్ చెప్తారు. ఇప్పుడు వచ్చేసి మనము డిజైనర్ పీసెస్ చూస్తున్నామండి. ఇవి కూడా మనకి కాస్ట్లీ శారీసే, బట్ ఇప్పుడు శ్రావణమాసం ఆఫర్ లో అయితే ఇస్తున్నారు. అందులోనూ ఫస్ట్ వీడియో కాబట్టి మనకి ఇంకా రీజనబుల్ కాస్ట్ అయితే ఇస్తున్నారు. శారీ అయితే ఇలా ఉంటుందండి. మొత్తం అంతా డిజిటల్ ప్రింట్ వస్తుంది. అండ్ కింద వచ్చేసి మనకి జరీ వీవింగ్ తో ఇట్లా డిజైన్ అయితే వస్తుంది అనమాట. పైన కూడా మనకి ఎంతవరకు అయితే కనిపిస్తుందో అంతవరకు ఉంటుంది, కుచ్చిళ్ళలో తప్ప. సో ఇట్లా డిజిటల్ ప్రింట్ అయితే వస్తుంది శారీకి. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఇక్కడ చూడండి, మనకి ఇట్లా బ్లౌజ్ కనిపిస్తుంది కదా, ప్లెయిన్ మీద లైట్ గా ఇట్లా సెల్ఫ్ డిజైన్ అయితే వచ్చింది. ఇది బ్లౌజ్. అండ్ పళ్ళు వచ్చేసి మనకి రన్నింగ్ పళ్ళు వచ్చేస్తుంది. సో టోటల్ గా మనకి శారీ ఇలా ఉంటుంది. ఇది శారీ చాలా లైట్ వెయిట్, మొత్తం ఫ్యాన్సీ శారీ అన్నమాట. ఇవన్నీ డిజైనర్ పీసెస్ అండి, ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్లో ఉంటాయి. ఇవి కూడా సింగిల్ సింగిల్సే, అందుకే మనకి కాస్ట్ అయితే వస్తుంది. ఓన్లీ 850 రూపీస్ అండి. ఇది ఆర్గాంజా స్టైల్లో ఉంటది. ఇట్లా ఇది కొంచెం డిఫరెంట్ గానే అనిపిస్తుంది, ఇలా ఉంటుంది. డిజిటల్ ప్రింట్ మీద మనకి థ్రెడ్ వర్క్ వస్తుంది ఇట్లా అన్నమాట. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చి ఇది ప్లెయిన్ వస్తుంది బ్లౌజ్, ఇలా ఉంటుంది బ్లౌజ్. ఇది కూడా మనకి 850 రూపీస్ లోనే ఉంది. అండ్ ఇంకా మనకి శారీస్ ఉన్నాయి 850లో. ఇవన్నీ సింగిల్ సింగిల్స్ ఉండడం వల్ల మనకి 850కి ఇస్తున్నారండి. ఫ్యాబ్రిక్స్ బాగున్నాయి. నెక్స్ట్ ఇది ఒకటి, ఇది కూడా బాగుంది, డిఫరెంట్ గానే ఉంది. ఇప్పుడు మనం ఇది గ్రే కలర్ ఓపెన్ చేసాం కదా, దానిలో ఇది ఒక కలర్, ఇది ఒక డిజైన్ అన్నమాట. ఇట్లా వస్తుంది. మొత్తం అంతా చిన్న చిన్న చమ్కీ వర్క్ వచ్చింది. ఇది వచ్చి చందేరి స్టైల్లో ఉంటది. ఇది వీవింగ్ డిజైన్, కల్నేత షేడ్ వచ్చిందండి, బాగుంటది, డీసెంట్ లుక్ ఉంటది అనమాట. ఇది పళ్ళు.
బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. అండ్ శారీ మొత్తం ఈ డిజైన్ బుటీస్ వచ్చి ఇలా వస్తుంది. బాగుంది, కలర్ బాగుంది. ఓన్లీ 850. దీనిలోనే ఇది ఒక కలర్ కూడా అవైలబుల్గా ఉంది. ఇప్పుడు మనం చూసినవన్నీ కూడా ఓన్లీ 850 రూపీస్లోనే. ఇదిగోండి ఇలా ఉంటుంది. సో శారీస్ అయితే బాగున్నాయి, ఫ్యాబ్రిక్స్ కూడా బాగున్నాయి. ఓన్లీ 850 రూపీస్ అండి ఈ శారీస్. నెక్స్ట్ శారీస్ చూస్తున్నామండి. ఇవి జామ్దాని హ్యాండ్లూమ్ శారీస్ అన్నమాట. బయట అయితే మామూలుగా ఇంకా కాస్ట్ ఎక్కువ ఉంటాయండి. బట్ ఇక్కడ కొంచెం అంటే స్టాక్ అనేది లిమిటెడ్ గా ఉంది కాబట్టి మనకి రీజనబుల్ కాస్ట్ లో ఇస్తున్నారు. శారీ మొత్తం ఇలా ఉంటదండి. ఎవరైనా కట్టుకోవచ్చు, పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అని ఏం లేదు, ఎవరైనా కట్టొచ్చు. క్లాసీ లుక్ ఉంటది. ఇదంతా శారీ. అండ్ పళ్ళు చూద్దాం. ఇది పళ్ళు ఇలా ఉంటది. దీనికి బ్లౌజ్ ఉండదండి. మామూలుగా జామ్దాని శారీస్ కి బ్లౌజ్ రాదనమాట, ఇట్లానే ఉంటుంది. ఇది పళ్ళు చూసారు కదా. శారీ మొత్తం కూడా మనకి ఇలా వస్తుంది. దీనిలో కలర్స్ అయితే ఉన్నాయి. మొత్తం 3 శారీస్ మాత్రమే ఉన్నాయండి జామ్దాని శారీస్ లో. ఇది ఒక శారీ, మనం చూసేది పళ్ళు. శారీ వచ్చి ఇలా ఉంటదండి. ఇది శారీ చూసారు కదా, ఇదైతే శారీ. అండ్ ఇంకొక కలర్. ఈ 3 కలర్సే ఉండడం వల్ల మనకి 950 రూపీస్కే ఇస్తున్నారండి. క్వాలిటీ అయితే నిజంగా చాలా బాగుంది. ఇది హ్యాండ్లూమ్ శారీస్ అండి, జామ్దానీలో హ్యాండ్లూమ్ శారీస్ ఇట్లా. ఓకేనా? సో ఈ 3 శారీసే ఉన్నాయి, ఓన్లీ 950 రూపీస్. అలాగే ఇంకా ఫ్యాన్సీ శారీస్ కూడా ఉన్నాయండి. ఇవి కూడా సేమ్ కాస్ట్ 950లోనే ఉన్నాయి. అందుకే ఇవి కూడా చూపించేస్తున్నాను. ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్లో ఉన్నాయండి శారీస్ అయితే ఇలా అన్నమాట. 950 రూపీస్ ఓన్లీ. అట్లాగే ఇది ఒక శారీ, ఇది కూడా లైట్ వెయిట్, చాలా డిఫరెంట్ ప్యాటర్న్ ఇది. 950కి అయితే రావండి, ఒకసారి చూసుకోండి మీరు. డిజైన్స్ ఫ్యాబ్రిక్స్ కూడా బాగున్నాయి. ఇట్లా వస్తాయి ఇలా అన్నమాట. 950 రూపీస్ ఓన్లీ. ఇందులో మనకి షిమ్మర్ వస్తుంది ఫ్యాబ్రిక్లో. నెక్స్ట్ ఇది కూడా సింగిల్ శారీ ఉండడం వల్ల 950కి ఇస్తున్నారు. చాలా బాగుంది క్వాలిటీ అయితే. ఇట్లా ఉంటుంది, 950 ఓన్లీ. మీరు బయటతో కంపేర్ చేసుకోవచ్చు అండి, 950కి అయితే ఖచ్చితంగా రాదు ఈ శారీ. చూడండి, ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా ఉంటుంది లోపల. సో మొత్తం ఓపెన్ చేస్తే ఏంటంటే మళ్ళీ పోతాయి కదా ఫోల్డింగ్స్. బ్లౌజ్ కూడా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి ఓన్లీ 950 రూపీస్. నెక్స్ట్ దీనిలోనే ఇంకొక డిజైనర్ పీస్ ఉందండి. ఇవన్నీ సింగిల్స్ ఉండడం వల్ల, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా నేను, సింగిల్స్ ఉండడం వల్ల ఈ కాస్ట్కి వస్తున్నాయి, లేకపోతే రావండి. సో మంచి ఆఫర్ గ్రాప్ చేసుకోండి. ఇది డిజిటల్ ప్రింట్ మనకి ఇలా వస్తుంది, ఇలా అన్నమాట.
కలర్ కూడా బాగుంది. అండ్ పట్టు స్టైల్లో ఉన్నాయి. రేపు వరలక్ష్మి వ్రతానికి, రాఖీ పౌర్ణమికి సో ఈ శారీస్ అన్ని చాలా బాగుంటాయి. పూజల దగ్గరికి కూడా చాలా లైట్ వెయిట్ ఉన్నాయి, కంఫర్ట్ గా ఉంటాయి. ఓన్లీ 950 రూపీస్. శారీస్ చూస్తున్నామండి. ఇవేంటంటే ప్లెయిన్ మీద మనకి సెల్ఫ్ డిజైన్ వస్తుంది. ఇది పింక్ కలర్, టాజిల్స్ కూడా మనకి శారీకి వస్తాయి. డిఫరెంట్ గా ఉంటది శారీ, క్లాసీ లుక్ తో ఉంటది. ఇట్లా అన్నమాట. కలర్ కూడా బాగుంది, బేబీ పింక్ వచ్చింది. టాజిల్స్ చూసారు కదా, ఇలా డిఫరెంట్ గా వచ్చాయి అన్నమాట. ఇలా ఉంటాయి. ఇంకా శారీ మొత్తం ఇలానే ఉంటుందండి. లోపల ఈ లైన్స్ ఉన్నాయి చూసారా, సిల్వర్ కలర్ లో గోల్డ్ కలర్ లో అట్లాగా లైన్స్ వచ్చాయి. దీనికి బ్లౌజ్ చూడండి, చాలా డిఫరెంట్ గా మనకి మగ్గం వర్క్ అయితే వచ్చింది. సింగిల్ అయినా షిప్పింగ్ చేస్తారండి, షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ కి బటర్ఫ్లై డిజైన్, ఇదంతా మగ్గం వర్క్ వస్తుందండి. మనకి వర్క్ చేయించుకోవడానికి ఈజీగా 500-600 వరకు అవుతుంది. సో ఈ శారీస్ అన్ని కూడా ఈ రోజు మనకి మంచి ఆఫర్ ప్రైస్ లో ఇస్తున్నారు. ఈ శారీ కాస్ట్ వచ్చేసి ఓన్లీ 650 రూపీస్ అండి. దీనికి వచ్చి ఇలాగా మనకి ఇంకా కలర్స్ అండ్ శారీస్ కూడా డిజైన్స్ చేంజ్ అయ్యాయి. ఇలా ఉంటుంది వర్క్ బ్లౌజ్. ఇంకొక కలర్ అండి అది. శారీ మొత్తం కూడా మనకి ఇలాగా థ్రెడ్ వర్క్ సెల్ఫ్ డిజైన్ తో సెల్ఫ్ కలర్ తో వచ్చేసింది. అండ్ బ్లౌజ్ వచ్చి ఈ డిజైన్ వస్తుంది. నెక్స్ట్ మనం ఓపెన్ చేసిన దానిలోనే ఇంకొక కలర్ కూడా ఉంది, ఇది ఈ కలర్ వస్తుంది. ఇవన్నీ కూడా మనకి 650 రూపీస్ లోనే ఆఫర్ లో పెట్టేశారు. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మనం మంగళగిరి పట్టు శారీస్ అయితే చూస్తున్నాము. వీటిలో కూడా డిఫరెంట్ కలెక్షన్ అండి. ఇదంతా ప్లెయినే, ఇంకా నేను ఓపెన్ చేయట్లేదు, ఇదంతా ప్లెయినే వస్తుంది. దీనిలో బ్లౌజ్ వస్తుంది, దీంతో పాటుగా ఇంకొక బ్లౌజ్ అయితే వస్తుందండి కలంకారీ డిజైన్ లో. ఈ శారీ వచ్చేసి మనకి 1600 రూపీస్ పడుతుంది, 1600. వీటిల్లో మనకి ఇంకా కలెక్షన్ అయితే ఉందండి, డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్, అదొకటి అదొకటి మోడల్స్ ఉన్నాయన్నమాట. సో దీనిలో వచ్చేసి మనకి ఇది 2000 రూపీస్ పడుతుందండి. చెక్స్ ప్యాటర్న్ లో ఉంటుంది. ఇట్లా మనకి ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ ఇది వస్తుంది సేమ్. సో ఇలా ఉంటది. ఇది పళ్ళు. ఇది వచ్చేసి 2000 రూపీస్ అండి. ప్యూర్ వస్తాయి మంగళగిరి పట్టు శారీస్. అలాగే మనము మహేశ్వరి సిల్క్ చూసాం కదా ఇందాక, వాటికన్నా అవి 700 రూపీస్ తో చూసాం, వాటికన్నా ఇవి ఇంకా కొంచెం క్వాలిటీ. ఇదైతే ఇది వచ్చేసి మనకి 1300 రూపీస్ పడుతుందండి. ఓపెన్ చేయట్లేదు, ఇలాగే ఉంచేసాను. 1300 రూపీస్ మహేశ్వరి సిల్క్ లో కొంచెం క్వాలిటీ ఉంటది ఇది. అలాగే మనకి ఫ్యాన్సీలో ఇంకొక డిజైన్ చూస్తున్నామండి. ఇది వచ్చేసి 1400 రూపీస్ అండి, 1400 రూపాయలు పడుతుంది. కానీ కలర్ అయితే అసలు భలే ఉందండి. కలర్ కానీ డిజైన్ కానీ లోపలంతా డిజిటల్ ప్రింట్ అయితే వచ్చింది. చాలా డిఫరెంట్ గా ఉంది శారీ, కలనేత షేడ్ వచ్చింది. ఇట్లా ఉంటది. పూజ దగ్గరికి బ్రహ్మాండంగా ఉంటది అనమాట. అసలు చాలా బాగుంది. ఇది వచ్చేసి పైన చిన్న బార్డర్ వస్తుంది. సో ఇలా ఉంటుంది. ఇది కూడా ఇది మనకి 1400కు వస్తుంది. అండ్ ఇంకొకటి మంగళగిరి పట్టులోని పైన సిల్క్ వచ్చి మనకి మంగళగిరి సిల్క్ అన్నమాట. ఇది కలంకారీ డిజైన్. అసలు ఇది కూడా చాలా బాగుంది శారీ. ఇలా ఉంటదండి. నిజంగా ఈ శారీ కడితే ఎక్కడ కొన్నారని అడగాల్సిందే. మనకి కూడా కంఫర్ట్ గా ఉంటది, ఎంతసేపు అయినా ఉండొచ్చు, క్యారీ చేయడానికి కూడా కంఫర్ట్ గా ఉంటది. ఇది వచ్చేసి పళ్ళు, చిన్న పళ్ళు వస్తుంది. శారీ మొత్తం కూడా డిజైన్ ఇలా ఉంటదండి, బటర్ఫ్లై డిజైన్ తో చాలా బాగుంది.
ఇలా మనం వేసాము అంటే అర్థం చేసుకోవచ్చు ఆ శారీ బాగుందని చెప్పి. ఇలా ఉంటుందండి, చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ కూడా చూసారు కదా, ఇది బ్లౌజ్ బుటీ వస్తుంది బ్లౌజ్ ఇది. శారీ అయితే ఇలా ఉందండి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 2400 రూపీస్ అండి. సింగిల్ శారీ ఉంది ఈ డిజైన్ లో అయితే సింగిల్ శారీ ఉంది. పైనంతా కూడా ఇది సిల్క్ టైప్ లో క్రేప్ టైప్ లో అట్లా వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే బాగుందండి, చాలా బాగుంది. అలాగే మంగళగిరి పట్టులోనే మనకి చెక్స్ ప్యాటర్న్ వచ్చేసి ఇక్కడ ప్లెయిన్ వచ్చి చిన్న బార్డర్ వస్తుంది. ఈ శారీస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇవి 2700 రూపీస్ అండి. వీటిలో కలర్స్, ఇవి డిజైన్స్ కూడా ఇట్లా చెక్స్ మారుతాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక ప్యాటర్న్ వచ్చింది, ఇది కూడా ఓపెన్ చేద్దాం ఒకసారి. వైలెట్ అండ్ పింక్ ఇట్లా వస్తుంది. శారీ మొత్తం కూడా ఇట్లా చెక్స్ వస్తాయి అన్నమాట. పింక్ కలర్ పళ్ళు, బ్లౌజ్ రివర్స్ లో వచ్చింది కదా, ఇలా వస్తుంది. ఇట్లా ఉంటది శారీ. ఇది బ్లౌజ్ అండి. చాలా light weight and pure handlooms వస్తాయి ఇవి మంగళగిరి పట్టు శారీస్. ఇవి వచ్చేసి ఈ మూడు శారీస్ వచ్చేసి 2700 రూపీస్ అన్నమాట. టోటల్ గా మనకి లుక్ ఇలా ఉంటుంది. నెక్స్ట్ అండి, ఇవి మనకి కాటన్ శారీస్ వస్తాయి. అలాగే హ్యాండ్లూమ్ శారీస్ కూడా మిక్స్డ్ కలెక్షన్ అయితే ఉంటుంది. ఈ వీటిలో ఏ శారీ అయినా తీసుకోండి, ఓన్లీ 350 రూపీస్ అండి. అయితే వీటికి ఏంటంటే మనకి బ్లౌజ్ రాదు, పెద్ద శారీస్ అయితే వస్తున్నాయి. ఇలా డిజైన్స్ కూడా ఉన్నాయండి. ఇలా డిజైనర్ శారీస్ ఉంటాయి, హ్యాండ్లూమ్ శారీస్ ఉంటాయి. ఏదైనా ఓన్లీ 350 రూపీస్, బ్లౌజ్ అయితే ఉండదు. ఇలా ఉంటాయి శారీస్ అయితే. బాగున్నాయండి ఫ్యాబ్రిక్స్ అయితే చాలా బాగున్నాయి. చక్కగా ఆన్లైన్ లో తెప్పించేసుకోవచ్చు. ఇలాగ డిజైన్స్ ఉన్నాయి, ప్లెయిన్ బార్డర్ వచ్చి చిన్న చిన్న బుటీస్ వచ్చి. ఇది చూడండి కలర్ చాలా డిఫరెంట్ గా ఉంది. గ్రే కలర్ కి నావీ బ్లూ కలర్ వచ్చింది. అండ్ ఇది కూడా డిజైన్ చాలా డిఫరెంట్ వచ్చింది. నెక్స్ట్ బ్లూ కి స్కై బ్లూ కలర్. పెద్దవాళ్ళు ఉంటే ఇంట్లో చక్కగా వాళ్ళకి తీసుకోవచ్చండి. బాగున్నాయి శారీస్. అండ్ కాటన్ లో ఇవన్నీ కాటన్ లో కలెక్షన్. ఇలా bandhani designs, batik designs, checks patterns. Checks లోనే మనకి ఇంకా కలర్స్ కూడా ఉన్నాయి. అండ్ ఇది ఒక డిజైన్, చిన్న బార్డర్ అయితే వచ్చింది. ఏదన్నా అకేషనల్ గా కట్టుకోవడానికి బాగుంటది. నెక్స్ట్ ఇవన్నీ డిఫరెంట్ కలెక్షన్ అండి. ఏ శారీ అయినా కాటన్ లో ఇప్పుడు మనం చూపించేవి ఓన్లీ 350 రూపీస్. ఇది చూడండి చాలా బాగుంది ఈ శారీ. ఇవన్నీ డిజైన్స్, ఏదైనా 350 రూపీస్. నెక్స్ట్ శారీస్ వచ్చేసి ఇవి ప్యూర్ కాటన్ శారీస్ అండి, విత్ బ్లౌజ్ శారీస్ అన్నమాట.
ఇవి కూడా మనకి డిజైన్స్ ఉన్నాయి. ఎవరికైనా పెట్టుబడులకి లేదా పూజలో అమ్మవారి దగ్గర పెట్టుకోవడానికి, సో ఇలా తీసుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం అని చెప్పేసి pure cotton with blouse only 550 rupees. Cotton బాగుందండి, మంచి కాటన్ వచ్చింది. ఇట్లా డిజైన్స్ అయితే ఉన్నాయి. సింగిల్ అయినా కొరియర్ చేస్తారండి. క్లాసీ కలెక్షన్ అయితే ఉంది అసలు. ఇది చూడండి ప్యాటర్న్ చాలా బాగుంది, కలర్ ఇట్లా ఉంటది. సో ఇదొకటి, అన్ని బాగున్నాయి, ప్రతిదీ దేనికి అదే అనిపిస్తున్నాయి. Only 550 rupees pure cotton with blouse saris. Next saris చూస్తున్నామండి. ఇది కాటన్ కోటా వస్తుంది, వర్క్ వస్తుంది అనమాట. శారీ మొత్తం కూడా మనకి అలాగా వర్క్ వస్తుంది, చిన్న చిన్న బుటీస్ కూడా వస్తాయి. ఇలా ఉంటుంది కాటన్ కోటా అండి. కోటా శారీస్ అంటారు కదా అవి. వాటిలో ఇంకొక డిజైన్, ఇంకొక కలర్ ఉంది. ఇలా అన్నమాట, ఇట్లా వస్తుంది. అలాగే కలంకారీ కాటన్ అండి, ప్యూర్ వస్తుంది. ఇది కూడా మనకి రీజనబుల్ కాస్ట్ లోనే ఇస్తున్నారు. ఇది కూడా నెక్స్ట్ ఇది ఒక డిజైన్, ఇదేమో కాటన్ వస్తుంది. సో ఈ శారీస్ అన్ని కూడా మనకి ఓన్లీ 750 రూపీస్కే అవైలబుల్ గా ఉన్నాయి. ఇప్పుడు చూసేవి మనము కరిష్మా కాటన్ శారీస్ అండి. ఇక్కడ చూడొచ్చు మీకు శారీలో ప్రింట్ వస్తుంది కరిష్మా కాటన్. ఇవి బ్రాండెడ్ శారీస్ అండి. మనకి 900 అబోనే ఉంటాయి ఈ శారీస్. అంటే మనకి కాటన్ ఫ్యాబ్రిక్ అనేది ఫీల్ తెలుస్తుంది అనమాట. కరిష్మా కాటన్ అనగానే మనకి ఈ డిఫరెంట్ ఉంటది, చాలా మంది కడతారు. ఇవి బయట ఏంటంటే మనకి 900 రూపీస్ వరకు ఉంటాయి. బట్ ఇవి కొంచెం డ్యామేజ్ శారీస్ రావడం వలన 350 రూపీస్కే వస్తున్నాయండి. ఇది బ్లౌజ్, బ్లౌజ్ కూడా ఉంటుంది ప్రతిదానికి. ఈ డ్యామేజ్ ఎక్కడుంది ఏంటి అనేది చూసి అయితే ఇవ్వరు. ఒకసారి మనం ఊరికే చూద్దాం అసలు వీడియోలో. ఇదిగోండి ఒకసారి చూడొచ్చు. అంటే మరీ చిరిగిపోయి పెద్ద పెద్ద అసలు కట్టలేకుండా అయితే ఏమి ఉండదు. అలాగా పళ్ళులో చిన్న ఇది వచ్చింది. సో ఇలా ఉంటాయి కాబట్టే మనకి 350కి వస్తున్నాయి. 900 శారీ మనకి 350కి వస్తుందంటే అలాంటి చిన్నవి ఏదైనా ఉండొచ్చు కాబట్టి మనకి 350 రూపీస్కి వస్తున్నాయి. అసలు కాటన్ అయితే చాలా బాగుందండి. విత్ బ్లౌజ్ కూడా వస్తుంది మళ్ళీ. దీనిలో ఇంకొక శారీ అండి. ఇది కాటన్ చాలా బాగుంటదండి. కరిష్మా కాటన్ కి ఫ్యాన్స్ ఉంటారు చాలా మంది. దీనికి కూడా బ్లౌజ్ ఉంది లోపల. ఇది ఒక శారీ. సో ఇంకా ఓపెన్ అనేది ఉండదండి, ఇలా తీసుకోవడమే. చిన్న చిన్నవి ఏమైనా ఉన్నా మనం చిన్న రిపేర్స్ చేయించుకొని కట్టుకుంటే బాగుంటాయి. ఫీల్ అయితే కాటన్ ఫీల్ అయితే బాగుంటదండి. వీటిలో ఇదిగోండి ఇంకొక డిజైన్. ఇది ప్రతిదానికి బ్లౌజ్ అయితే ఉంటుంది. దీంట్లో ఇంకొకటి బ్లూ ఇలా అన్నమాట. ఇలా ఏదైనా చిన్న మరకలు లాంటివైనా అట్లా రావచ్చు. వస్తే వస్తాయి, లేకపోతే లేదండి. ఇదిగో ఇలాగా అది బ్లౌజ్ లోనే కాబట్టి కటింగ్ లో పోతది. నెక్స్ట్ వచ్చేసి ఇది. వీటన్నిటికీ బ్లౌజులు ఉంటాయి. కరిష్మా కాటన్ శారీస్ 900 అబోవ్ ఉండే శారీస్ మనకి ఇప్పుడు 350 రూపీస్కే వస్తున్నాయి, షిప్పింగ్ ఎక్స్ట్రా. కాటన్ నైటీస్ అయితే చూస్తున్నామండి. ఇవి నైటీస్ అన్నమాట. వీటిలో ఇవన్నీ 200 రూపీస్లో. సో ఇలాగ మిస్ మ్యాచ్ కూడా ఉంటాయి. పైన ఒక కలరు ఇట్లా ఉంటాయి కదా, ఇలా కూడా వస్తాయి. ఇవన్నీ ఫ్రీ సైజ్ వస్తాయండి. ఒకటైతే ఓపెన్ చేద్దాము.
ఇదిగోండి ఇలా వస్తుంది. ఇది సైజ్ మనకి. ఇవి 200. ఇప్పుడు వరకు చూపించినవి 200 రూపీస్. నెక్స్ట్ వచ్చేసి ఇవి ఇంకా లాంగ్ వస్తాయి అన్నమాట. ఇవి కూడా ఒకటి ఓపెన్ చేద్దాము. వాటి మీద ఇవి ఇంకొంచెం ఫ్రీ సైజ్ వస్తాయి. ఇట్లా ఉంటాయి పెద్ద సైజు. పాకెట్ కూడా వస్తుంది. ఇవి వచ్చి మనకి ఇక్కడ నెక్ దగ్గర వర్క్ వస్తుందండి. ఇలా మనకి సైజ్ అయితే పెద్దది ఉంటుంది. ఇవి కాస్ట్ వచ్చేసి 350 అండి. బిగ్ సైజ్ వస్తుంది. చాలా అంటే 6 ఫీట్ ఉన్న వాళ్ళకి కూడా సరిపోతుంది అనమాట, అంత లెంత్ ఉంటుంది. వీటిలో మనకి కలెక్షన్ అయితే ఉంది, చూద్దాం. ఇవిగోండి కలర్స్. నెక్ దగ్గర వచ్చి మనకి థ్రెడ్ వర్క్ వస్తుంది. ఇవి 350 రూపీస్ ఇలా అన్నమాట. 350లోనే ఇంకా కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ ఓన్లీ 350 రూపీస్ అండి. కలర్స్, డిజైన్స్ ఇవి ఇలా. నైటీస్లో కూడా మనకి మోర్ కలెక్షన్ ఉందండి. అన్నీ కూడా ప్యూర్ కాటన్ వస్తాయి. డార్క్ కలర్స్ కూడా ఉన్నాయి. ఓన్లీ 350. సైజ్ చూసారు కదా, పెద్ద సైజ్ వస్తుంది. అలాగే ఆల్ఫిన్ నైటీలు కూడా ఉన్నాయండి. ఒక 2 అయితే ఉన్నాయి. ఇవి కూడా 350 రూపీసే. నెక్స్ట్ వచ్చేసి ఒక 2 పీసెస్ అయితే ఉన్నాయండి. ఇవి లక్ష్మీపతి బ్రాండ్ అంటారు కదా, లక్ష్మీపతి బ్రాండ్ లో వస్తాయి. 4 మీటర్స్ బీట్స్ అన్నమాట. 4 అండ్ అబోవ్ వస్తాయి. 4 అయితే చెప్తున్నాను. ఇవి వచ్చేసి మనకి 250 రూపీస్ అండి. సింగిల్ పీస్ 250కి వస్తుంది. అదైనా డ్రెస్సెస్ కి కానీ క్రాప్ టాప్స్ కి, పిల్లల ఫ్రాక్స్ కి అలా యూస్ చేసుకోవచ్చు. ఒక్కొక్కటి వచ్చేసి 250 రూపీస్. అలాగే డ్రెస్సెస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఇవి వచ్చేసి మనకి 700 రూపీస్ కి వస్తాయండి. ఇలాగా సైజెస్ ఏంటి అనేది మీకు ఇది 3XL size. ఇంకా మీకు ఏమైనా తెలియాలి అనుకుంటే కరెక్ట్ గా ఒకసారి, ఇది కూడా 3XL ఉంది. వాట్సాప్ లో నెంబర్ ఇస్తున్నాను కాబట్టి ఒకసారి అడగండి. ఇది XXL. Card set కూడా ఒకటి అవైలబుల్ గా ఉంది 700 రూపీస్ లోనే. ఇలా ఉంటది. అండ్ డ్రెస్సెస్ కూడా ఉన్నాయండి, పార్టీ వేర్ డ్రెస్సెస్. ఇవి కూడా ఒకసారి చూద్దాం. ఇదిగోండి ఇట్లా ఉంటది పైన. నెక్స్ట్ వచ్చేసి ఇది బాటమ్ అన్నమాట. షరారా మోడల్ వస్తుంది, ఇలా వస్తుందండి షరారా మోడల్. అండ్ దుపట్టా, ఇది దుపట్టా కూడా ఫుల్ వర్క్ ఉంది. XXL size లో అవైలబుల్ గా ఉంది. కాస్ట్ వచ్చేసి 1200 రూపీస్ అండి. నెక్స్ట్ ఇది కూడా 1200 రూపీస్ లోనే ఎస్ సైజ్ వస్తుంది. స్మాల్ సైజ్ అండి, స్మాల్ సైజ్ వాళ్ళు చూసుకోవచ్చు. బాగుంది ఫ్యాబ్రిక్ అయితే స్మూత్ గా మలై కాటన్ అండి. అండ్ దాని మీద ఫుల్ వర్క్ వచ్చింది. ఇది వచ్చేసి దుపట్టా, దుపట్టా కూడా ఫుల్ గా వర్క్ ఇట్లా వస్తుంది. నెక్స్ట్ బాటమ్, బాటమ్ కి కూడా కింద వర్క్ వచ్చింది, ఇలా ఉంటుంది. సేమ్ కాస్ట్ అండి.
ఇది 2 పీస్ సెట్ వస్తుంది. దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 850 రూపీస్. ఇది లాంగ్ ఫ్రాక్ లా వస్తుంది ఇలాగా. పైన వచ్చి మిర్రర్ వర్క్ తో డిజైన్ వచ్చింది, ఇట్లా ఉంటుంది. ఇది వచ్చి దుపట్టా, 2 పీస్ సెట్ అనమాట, 850 ఓన్లీ. నెక్స్ట్ 1200. ఇది వచ్చేసి 1200 రూపీస్లో. ఇది కూడా మనకి విచిత్ర సిల్క్ అంటారు కదా, అలా వచ్చింది ఫ్యాబ్రిక్. నెక్స్ట్ ఇది దుపట్టా కట్ వర్క్తో వస్తుంది అండ్ బాటమ్ ఇలా ఉంటుంది. నెక్స్ట్ ఇది లాంగ్ ఫ్రాక్ అండి. ఫ్రిల్స్ అయితే అసలు చాలా బాగా వచ్చాయి. గేర్ అయితే ఫుల్ గా ఉంది. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు వస్తుంది అనమాట. గేర్ బాగుంది చూడండి, ప్లెయిన్ వస్తది, చిన్న డిజైన్ అయితే వచ్చింది నెక్ కి. ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ కూడా ఇట్లా లెంత్ వస్తాయండి. 2 పీస్ సెట్ ఇది. ఇది దుపట్టా, దుపట్టా హెవీగా ఉంటుంది. ఇది మనకి కాస్ట్ వచ్చి ఓన్లీ 850 రూపీస్ అండి. సింగిల్ సింగిల్ పీసెస్ ఉండడం వల్ల మనకి ఈ కాస్ట్ అయితే ఇస్తున్నారు. నిజంగా ఇవి స్టిచ్చింగ్ కే ఆ కాస్ట్ ఉంటదండి. బట్ మనకి ఇక్కడ ఫ్యాబ్రిక్ అండ్ డిజైనర్ దుపట్టాతో కలిపి 850కే వస్తుంది. ఇంకొకటి ఉంది షరారా మోడల్లో, అదొకటి చూద్దాము. ఇది వచ్చేసి మనకి ఇలాగా టాప్ వచ్చేసి ఇట్లా నీ లెంత్ వస్తుంది అనమాట. ఇది ఎం సైజ్ అండి, ఇది ఎం సైజ్ వస్తుంది. ఇది దుపట్టా షరారా మోడల్లో. ఇది కూడా సింగిల్ పీసే ఉంది కాబట్టి మనకి 850కే ఇస్తున్నారు. ఇట్లా వస్తుంది. సో చూసారు కదా, కలెక్షన్ అంతా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను కదా, సెండ్ చేసి కొరియర్ తెప్పించుకోవచ్చు అండి, ఓన్లీ ఆన్లైనే. సో ఇలా ఉంటుంది కలెక్షన్ అయితే చాలా బాగుంది. క్వాలిటీస్, ఫ్యాబ్రిక్స్ అన్ని బాగున్నాయి. రేట్ కూడా రీజనబుల్ గానే ఉంది, ఫ్యాబ్రిక్ ని బట్టి చెప్తున్నాను. డిజైన్స్ కూడా బాగున్నాయి. ఎవరికైనా నచ్చితే ఖచ్చితంగా తెప్పించుకోండి.